జై జై శంకర, హరహర శంకర. పరమాచార్య స్వామి వారు అప్పుడు మహారాష్ట్రలో మకాం చేస్తున్న కాలం. ఒక జమీందారు స్వామివారికి సౌకర్యవంతమైన విడిది కోసం వారి అవసరాలన్నీ జాగ్రత్తగా చూసుకునేవాడు. ఆయన దగ్గర పనిచేసే ఒక సేవకుణ్ణి ఈ ఏర్పాట్లలో ఏమీ లోపం రాకుండా స్వామివారి నిత్యావసరాలు చూసుకోవడానికి ఉంచాడు. ఆ యువకుని పేరు పవార్. ఆ యువకుడు స్వామివారు అక్కడున్నన్ని రోజులు స్వామివారికి అనన్యమైన సేవ చేశాడు. పరమాచార్య స్వామివారు ఆ యువకుని భక్తికి, సేవానిరతికి ఎంతో ప్రీతి చెందారు. అక్కడి విడిది ముగియబోతుండగా స్వామివారు ఇక బయలుదేరవలసిన సమయంలో ఆ భూస్వామితో, ఈ యువకుడిని నాతో తీసుకుని వెళ్ళనా అని అడిగారు. ఆ భూస్వామి చాలా సంతోషించాడు. అతని ఆనందానికి అవధులు లేవు. అతని దగ్గర పనిచేసే సేవకుడు మహాస్వామి వారి వద్ద సేవకుడిగా ఉండబోతున్నాడు. పరమాచార్య స్వామి వారిని సేవించబోతున్నాడు. వెంటనే ఆ భూస్వామి సంతోషంగా మీతో తీసుకుని వెళ్ళండి, అతని కుటుంబాన్ని నేను చూసుకుంటాను, వారి అవసరాలన్నీ నేను తీరుస్తాను, కాబట్టి అతను తన కుటుంబం గురించి దిగులు పడాల్సిన అవసరం లేదు అని అన్నాడు. ఆనాటి నుండి ఆ ఉత్తర భారతీయ యువకుడు శ్రీమఠంలో ఒక సభ్యుడయ్యాడు. శ్రీమఠం తరువాతి మకాం ఏ సౌకర్యాలు లేని చోట చేశారు. అది రాత్రి సమయం కావున వంట వండి మఠం సభ్యులందరూ భోజనాలు ముగించారు. అన్న పానాదులు ఎవరికీ లోటు లేకుండా సమృద్ధిగా ఉండాలని మహాస్వామివారి ఆజ్ఞ. మఠంలో పనిచేసే వారికి ఎవరికీ భోజనం తక్కువ కాకూడదు. అందరూ భోజనాలు ముగించిన తరువాత పరమాచార్య స్వామివారు వచ్చి ఒక్కొక్కరిని భోజనం ముగించారా అని విచారిస్తున్నారు. అందరూ తిన్నామని చెప్పారు. చివరగా వారు బయటకు వచ్చి చూస్తే తలుపు దగ్గర పవార్ కాపలా ఉన్నాడు. అతనికి తమిళం రానందున ఏమైనా తిన్నావా అని స్వామివారి సైగలతో అడిగారు. కానీ అతను దీనంగా లేదు అన్నట్లుగా తల అడ్డంగా తిప్పాడు. మహాస్వామివారు వెంటనే మఠం మేనేజర్ను పిలిచి, ఈ యువకుడు మనల్ని నమ్మి ఇక్కడికి వచ్చాడు. అతనికి భోజనం పెట్టాలని నీకు మరలా ఎందుకు అనిపించలేదు? అతను అడగకపోయినా, అతనికి మన భాష రాకపోయినా నువ్వు ఎందుకు అతని గురించి పట్టించుకోలేదు? కనీసం తిన్నావా అని అయినా అడిగావా? మీరందరూ తినేసి వంటా వార్పు ఆపేశారు. ఈ నిర్మానుష్య ప్రదేశంలో అతనికి తినడానికి ఏం దొరుకుతుంది అని అడిగారు. స్వామివారు చాలా కోపంగా మేనేజర్ను మందలించారు. తరువాత మేనేజర్ మహాస్వామి వారితో పవార్కు తినడానికి ఏమైనా ఏర్పాటు చేస్తానని చెప్పాడు. కొద్దిసేపటి తరువాత ఒక వ్యక్తి సైకిల్లో ఒక క్యారేజీతో అక్కడికి వచ్చాడు. ఇంకా ఇక్కడ గుడారాలలో వెలుగు కనబడటంతో ఇక్కడికి వచ్చాను అని చెప్పాడు. వారు అతన్ని వివరములు అడగగా అతను ఇక్కడికి కొద్ది దూరంలో ఉన్న వారికి భోజనం తీసుకుని వెళ్తున్నానని, దారిలో వెళ్తూ స్వామివారిని దర్శించాలని వచ్చానని చెప్పాడు. వెంటనే పరమాచార్య స్వామివారు ఆ వ్యక్తితో పవార్ను చూపిస్తూ, నువ్వు తీసుకెళ్తున్న దాంట్లో కొద్ది ఆహారం ఇతనికి ఇవ్వగలవా అని అడిగారు.
అపార కరుణకు సాకార రూపమైన మహాస్వామివారు తన సేవకుని కోసం ఒక అజ్ఞాత వ్యక్తిని అర్థిస్తున్నారు. వెంటనే ఆ వ్యక్తి, ఈ క్యారేజీలో ఆహారం ఉంది, అతన్ని తినమనండి, నేను వేరే ఏర్పాట్లు చేసుకుంటాను అని క్యారేజీని ఇచ్చి వెళ్ళిపోయాడు. వారు దాన్ని తెరవగా అందులో ఉత్తర భారతీయుల ఆహారమైన వేడివేడి చపాతీలు, కూరగాయల సబ్జీ ఉన్నది. స్వామివారు నవ్వుతూ పవార్ వైపు చూసి తినమన్నారు. తన కోసం ఇలా ఎవరినో మహాస్వామివారు అర్థించడం చూసి పవార్ కదిలిపోయాడు. తరువాత ఆ వ్యక్తి ఎప్పుడూ మళ్ళా ఆ క్యాంప్ వైపు కానీ రాలేదు. కనీసం అక్కడ వదిలిపెట్టిన క్యారేజీ తీసుకుని వెళ్ళడానికి కూడా రాలేదు. పవార్కు మహాస్వామివారే ప్రపంచంలా మారిపోయింది. మఠంలో శాశ్వత ఉద్యోగి అయిపోయాడు. పరమాచార్య స్వామివారు మేనాలోనికి అందులోనికి స్వామివారు నిద్రపోయేవారు. నిద్రపోవడానికి వెళ్లే వరకు అన్నీ తానే సేవించేవాడు, అన్ని అవసరాలను తీర్చేవాడు. కొన్ని సంవత్సరాల తరువాత పవార్ కుటుంబం స్వామివారి దర్శనానికి కాంచీపురం వచ్చింది. కొన్ని రోజులు ఉండి స్వామివారిని దర్శించుకున్నారు. తర్వాత అక్కడి నుండి వారు తిరుమల వెళ్ళి శ్రీనివాసుని దర్శించుకోవాలనుకున్నారు. పవార్ వచ్చి స్వామివారికి వారి కోరిక తెలుపగా సంతోషం, వెళ్ళి రమ్మను అని చెప్పారు. మనసులో పవార్కు కూడా తన కుటుంబంతో వెళ్ళాలని ఉంది. దానికి మహాస్వామి వారి ఆశీస్సులు, అనుమతి కావాలి. అది కాకుండా తన వాళ్ళతో వెళ్తే స్వామివారి అవసరాలను ఎవరు చూసుకుంటారు? కావున కేవలం ఒక్కరోజు మాత్రమే వెళ్ళి వద్దామని స్వామివారిని అనుమతి అడిగారు. స్వామివారు అతనితో, నీకు బాలాజీని చూడాలని ఉందా? సరే, వాళ్ళతో కూడా వెళ్ళు అని సెలవిచ్చారు. పవార్ చాలా సంతోషించాడు. స్వామివారు మేనాలోనికి వెళ్ళగానే దాని తలుపులు గట్టిగా మూయడం, ఉదయాన్నే స్వామివారి కంటే ముందే మేల్కొని స్వామివారి మేనా తలుపులు తీయడం పవార్ దినచర్య. ఆ రోజు ఉదయం పవార్ అతని కుటుంబం తిరుమల వెళ్ళాలని నిశ్చయించుకున్నారు. రోజులాగే ఆ రోజు కూడా మేనా తలుపులు తీసి ఉదయం చేయవలసిన పనులన్నీ తీసి తిరుమలకు వెళ్దాము అనుకున్నాడు. తెల్లవారుగానే మేనా తలుపులు తీసి లోపలికి చూసి స్థానువై భక్తితో కన్నుల నీరు కారుతుండగా స్వామివారికి సాష్టాంగం చేసి నమస్కరించాడు. అతనికి మేనాలో స్వామివారికి బదులుగా కలియుగ ప్రత్యక్ష దైవమైన తిరుమల శ్రీ వెంకటేశ్వరుడు దర్శనమిచ్చారు. మహాస్వామివారు తమ కరుణాపూరితమైన చూపులతో చూడగా ఆ చూపులలో నీకు తెలియదా, నీ బాలాజీ ఇక్కడే ఉన్నాడు అని అన్నట్టు తోచింది పవార్కు. కొద్దిసేపు పవార్ మౌనంగా ఉన్నాడు. చిన్నగా స్వామివారిని చూస్తూ, నేను వారితో తిరుమల వెళ్ళడం లేదు అని చెప్పి తన దినచర్యకు ఉపక్రమించాడు. పవార్ తన మనసులో అన్నీ అందించగలిగే దేవుడు ఇక్కడ ఉండగా దేవుని కోసం వేరే చోట వెతకడం ఎందుకు అనుకున్నాడు. స్వామివారికి ఎవరిని ఎప్పుడు ఎక్కడ ఎలా అనుగ్రహించాలో బాగా తెలుసు. వారు త్రికాల వేదులు, కాలాతీతులు. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. జై జై శంకర, హరహర శంకర.